ఏం డ్రా చేయడం వచ్చు? మమ్మీ ఏం చేస్తుంది వస్తుందా? ఓకే, ఫుల్ డ్రా చేసాయే, నువ్వు చూసి కింద డ్రా చేయి. సరే కానీ వావ్, అది ఏ నీకేమొచ్చు చెప్పు. ఏబిసిడీలో డ్రా చేయి. నీ మమ్మీకి మొత్తం వచ్చు, నీకేమొచ్చు? ఏబిసిడీలో ఏమొచ్చు? హెచ్ వచ్చా నీకు? హెచ్ వచ్చా రాదా? డ్రా చేయి చూద్దాం. బ్యాక్ సైడ్లో డ్రా చేయి. పోదులే కానీ. ఏంటది?
My name.
What is your name? ఏంటదే? ఏంటది?
Name.
What is your name? అది ఏంటి? ఏం లెటర్ అది చెప్పు.
Name.
H అమ్మా. అదేంటి నువ్వు డ్రా చేసేది? ఏంటది? అన్న నేమ్ రాయి. అన్న నేమ్, అన్న నేమ్ స్టార్టింగ్ లెటర్. రబ్ చేసి మమ్మీ నేమ్, మమ్మీ నేమ్ నీకు తెలిసింది రాజీ. Daddy name, daddy name నీకు రాదా? Your name try. ఏంటది? ఏంటది? హెచ్. దా.
Your name.
Mummy draw చేసి.
Anna name, daddy name, and your name.
ఇది అన్న నేమ్, ఇది డాడీ నేమ్, ఇది మమ్మీ నేమ్. ఇప్పుడు నీకు వచ్చి ఓకే డ్రా.
అరే లుక్.
కరెక్ట్ don't కూడా నో తీ తీ. ఆ? ఎందుకు? నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావా? ఉమ్? చూచి. ఓకే, స్లేట్ రాంగ్ పెట్టుకున్నా. ఫస్ట్ ఇక్కడ పెట్టాలి, ఇట్లా పెట్టుకోవాలి. డ్రా చేయి అట్టకట్ట. ఏది వస్తుంది డ్రా చేయి. ఏంటది? ఎస్. అది ఎమ్మ.
Karan Hitu ఏం డ్రా చేస్తున్నాడు? కేనో he draws M, I think he's trying to do. అది ఎన్ అమ్మా, ఇది ఎన్. నువ్వు చెప్పావు కదా మమ్మీ డ్రా చేస్తాను, నువ్వు డ్రా చేస్తాను, అందుకే డ్రా చేసి.
Daddy name.
Daddy name ఇది 3 రా, ఎస్ ఎక్కడ రా?
Daddy name.
Yes ఇలాగా. అది కూడా చెప్పాలి, అది 2 వస్తుంది, రివర్స్ 2 వస్తుంది. ఎస్, అందుకే ధ్రువ్ చెప్పి నీకు ఏబిసిడీలు రావని. ధ్రువుకి వచ్చా మొత్తం ఏబిసిడీలు?
Yes.
ఎందుకని నీకు ఎందుకు రావు? నువ్వు స్మాల్ బాయా? ఎప్పుడు చెప్పి మీ big boy big boy big boy అని, ఇప్పుడు ఎందుకు స్మాల్ బాయా? మీ మిస్ చెప్పిన స్కూల్లో? వా, ఓకే, నైస్గా రాసిదాన్ని ఇవాళ. ఏబిసిడీ రావడం డుమ్రేష్ బాయ్ నీకు ఇంకా ఎన్ని ఇయర్స్ నుంచి వెళ్తున్నావు స్కూల్కి? 2 ఇయర్స్ నుంచి వెళ్తున్నా. 2 ఇయర్స్ కదా. ఏంటది? స్క్వేర్ ఫోన్ డ్రా చేసావా? వావ్, ఏంటది? కెమెరా. ఓకే,
ఇప్పుడు దెబ్బ పట్టుకొని అమ్మ పడుకోవాలి.
అదేంటి? ఇంకో కెమెరా? ఇంకో కెమెరా. నైస్ ఉంది, నైస్. డాడీని రాచే, డాడీ దగ్గర ఎక్కడికి వెళ్ళి డాడీ ఏం రా? మమ్మీ ఫోటో డ్రా చేస్తున్నావా? మమ్మీని డ్రా చేస్తున్నావా? స్క్వేర్ ఎక్కడ కనిపించింది నీకు మమ్మీలో? స్క్వేర్ ఎక్కడ కనిపిస్తుంది చెప్పురా? ఏంటవి?
You right.
Oh, ice square షేప్లో ఉంటాయా? సరే కానీ
Karan, రా, let's sleep.
ఏంటది?
No.
Wow.
ఆ రూమ్లో విండో క్లోజ్, మనం ఎప్పుడు క్లోజ్ చేస్తాను, సౌండ్ వస్తుంది.
ఏ రూమ్లో?